ఆంధ్రప్రదేశ్ గల్లీలో మొదలైన రాజకీయాలు ఇప్పుడు ఢిల్లీ వరకు వెళ్ళిపోయినాయి. జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, విధ్వంసకాండకు సంబంధించి ప్రధానంగా వినుకొండలో జరిగిన హత్య ఏదైతే ఉందో దానికి సంబంధించి కీలకం. ఒక రకంగా పూర్తిగా రాష్ట్రంలో రాష్ట్రపతి రా పాలన రావాలని కోరుకుంటున్నారు. గవర్నర్ దగ్గరికి వెళ్ళి కూడా వినతిపత్రం అందజేశారు. కేంద్ర పెద్దల దృష్టికి లేదంటే దేశంలో ఆంధ్రప్రదేశ్లో పరిస్థితిని దేశవ్యాప్తంగా తెలియచెప్పే ప్రయత్నం, ప్రజలకు ఎటువంటి సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు? ప్రతిపక్ష పాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల ఇరవై ఒకటి ముందు పంతొమ్మిది ముందు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు ఎలాగైతే నల్ల జెండాలతో నిరసన చేశారో, ఎలా అయితే నల్ల బ్యాడ్జీలతో అసెంబ్లీకి వెళ్ళారో, మళ్ళీ అదే సీన్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయిందా, రిపీట్ అవుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ప్రతిపక్ష హోదాలో పర్ఫెక్ట్గా వెళ్తున్నారు అనుకోవాలా, లేదంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఎలాంటి అది నిర్మాణాత్మక పాత్ర అనుకోవాలా, లేదంటే అదే పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు ఆయన ముందుకు వచ్చినాయి అనుకోవాలా?
అంటే బాబు గారి దగ్గర నేర్చుకున్నట్టున్నారు ప్రతిపక్ష పాత్ర. అంతకుముందు ప్రతిపక్ష పాత్ర అంత పెద్ద ఘనంగా చేసింది ఏం లేదు.
ఎప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అప్పుడప్పుడు నలభై ఎనిమిది గంటల దీక్షలో అసెంబ్లీకి వెళ్ళడం, ఏదో చిన్నపాటిది ఆయన మాట్లాడుతుంటే వీళ్ళు ఆపడం, వాకౌట్ చేయడం, అంటే అతనిలో ఉన్నటువంటి ఒక ఈగోని హర్ట్ చేసేవాళ్ళు వీళ్ళు బయటికి వెళ్ళిపోవడం అదో నడిచేది.
అవును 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 అవును
అంతమించి నిలబడి కలబడేటటువంటి తత్వం లేదా నిలబడి ఒక జాగ్రత్తగా సైకలాజికల్గా అయ్యో నాకు అన్యాయం జరుగుతుంది, ఆయనకి అన్యాయం జరుగుతుందని ప్రజలకి ఫీలింగ్ క్రియేట్ చేసేటటువంటి యాజిటేషన్స్ ఎప్పుడు చేయలే ఆయన పద్నాలుగు పంతొమ్మిది మధ్య.
అవును అవును
జనమంతటి జనం ఫీల్ అయ్యారు కానీ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా ఆయన పెద్దగా చేసిందేం లేదు.
అవును
అయితే గీత పోడియం దగ్గరగా సేపు ధర్నా చేస్తుంటే నుంచోవడం తప్పించి అంత పెద్ద ఇష్యూస్ ఏమీ లేవు.
ఈ లోపల సస్పెండ్ అవ్వడం, బయటకు వెళ్ళిపోవడం.
అంతే తప్పించి నలభై ఎనిమిది గంటల దీక్షలే అతి పెద్ద నిరసన అనే టైపు.
అవును.
ఆయన ఆ రోజున ఏంటంటే జనంలోకి వెళ్ళడం ద్వారా సక్సెస్ అయ్యారు, పాదయాత్ర ద్వారా. అది ఫెచ్చింగ్ అయింది. అది కూడా యాంటీ గవర్నమెంట్ కంటే ప్రో jagan తెచ్చుకోగలిగాడు.
అదే అవును.
అదే చంద్రబాబు నాయుడు అయితే నిత్యం ప్రతిపక్ష పాత్రే పోషిస్తారు ఆయన, పోషించారు ఆయన.
అవును.
ఈవెన్ ఇప్పుడు కూడా నిత్యం ప్రతిపక్ష పాత్రే పోషిస్తారు.
అవును.
అయితే వైసీపీకి ప్రతిపక్ష పాత్ర అన్నమాట. ఆయన ప్రతిరోజు ప్రతి అంశంలో కూడా స్పందిస్తుంటారు, మాట్లాడుతుంటారు, చర్య తీసుకుంటున్నాం అంటారు, ఇవన్నీ నడుస్తూ ఉంటారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చర్య తీసుకోమని అడుగుతారు, ప్రతిపక్షంలో లేనప్పుడు చర్య తీసుకుంటున్నామని అంటారు.
అవును.
కానీ ప్ర రోజు ప్రతిపక్ష పాత్ర పోషించడం చంద్రబాబుకు తెలిసినంతగా జగన్కి తెలియదు ఇదివరకు. ఈ ఐదేళ్లలో కూడా ఆ పాత్ర ఏంటో చూపెట్టారు చంద్రబాబు. వాస్తవంగా చెప్పాలంటే ఒక ఆరేడు నెలలు అయితే చంద్రబాబు అంత పెద్దగా ఇంట్రెస్టెడ్గా లేరు. ఒకసారిగా దిగ్భ్రాంతికి గురయ్యి ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఎక్కువగా హైదరాబాద్కి కేంద్రీకృతం అయ్యారు.
అవును. అవును.
అయితే ఇప్పటికి మళ్ళీ ఆ రోజున వేధింపులు కూడా లేవు.
హుహు.
తలకాయలు పగలగొట్టడాలు, ఆస్తులు ధ్వంసాలు, శిలాఫలకాల ధ్వంసాలు, విగ్రహాల ధ్వంసాలు, తెలుగుదేశం వాళ్ళని వెంటాడి వేటాడిన సంఘటనలు ఏమీ లేవు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం అధికారికంగా చేసినటువంటి ప్రజావేదిక కూల్చివేత తర్వాత అక్కడక్కడ వ్యక్తుల మధ్య జరిగిన సంఘర్షణలు తప్పించి అంటే ప్రభుత్వంగా చేసినటువంటి చర్యలు ఉన్నాయి.
హ్మ్.
లైక్ అయ్యన్న పాత్రుడు అరెస్టో లేకపోతే ఇంకోటి ఇంకోటి, అవి కూడా కరప్షన్ బేసిస్ మీద ఇప్పుడు వీళ్ళని కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు కదా, అట్లాంటి కాన్సెప్ట్లే నడిచినాయి తప్పించి తలకాయలు పగలగొడదాం కొడదాం ఇట్లాంటి కాన్సెప్ట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అనంతబాబు ఇష్యూనో లేకపోతే సుధాకర్ ఇష్యూనో ఇవన్నీ ఏంటి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తిగత ఈగోస్ ఇంపాక్ట్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ప్రభుత్వంగానో ఒక పార్టీ ఇంకొక పార్టీని నాశనం చేయాలి, చంపేయాలి, నరికేయాలి అని అనుకోలేదు కదా అప్పుడు.
హ్మ్. కాపోతే ప్రజల్లో ప్రజల మధ్య వివాదాలు, రెచ్చగొట్టే వివాదాలయితే జరిగినాయి. గుళ్ళు తగలబెట్టడాలు, రథాలు తగలబెట్టడాలు, ఆహ్, ఎన్టీఆర్ విగ్రహాలు కూల్చేయడాలు ఇ ఇవైతే జరిగినాయి ఆ టైంలో.
ఎక్కడ ఎన్టీఆర్ విగ్రహాలు ఎక్కడ కూల్చారు?
ఆహ్, ఇక్కడ కోనసీమలో ఆహ్, అదేదో అదేదో ఊరు దగ్గర నైటు అది సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది కదా! విగ్రహాలు తీసుకెళ్ళి తరలించడం ఇవన్నీ. అప్పుడు ఎన్టీఆర్ విగ్రహాలు తీసుకెళ్ళి తగలబెట్టడం.
ఒకటి అదే నేను అనేది, అక్కడ ఒకటో రెండో ఇష్యూస్ తప్పించి ఇప్పుడైతే ఎన్ని విగ్రహాలు ధ్వంసమైనాయి, ఎన్ని విగ్రహాలు దగ్ధమైనాయి, ఎన్ని శిలాఫలకాలు ధ్వంసమైనాయి.
అదే ఒక విగ్రహం. హ్మ్. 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 అదేలెండి. హ్మ్. అంటే ఇది ఇదొక కంటిన్యూయస్ సీరీస్ లాగా ఇది నడుస్తుంది. అప్పుడు ఆ ఆ గుళ్ళు వివాదాలు, రథాలు ఆ మధ్యలోనే ఇది
గుళ్ళుది రథాలది అది రాజకీయ వివాదం కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు మతపరమైనటువంటి అంశంలో చేతకాని ప్రభుత్వం, దాన్ని పట్టించుకోకుండా వదిలేసిన ప్రభుత్వం, దానికి ఫలితం కూడా అనుభవించింది.
అదే. అవును. హ్మ్. అవును. అదే. అవును.
అయ్యి ఈ సంబంధం కాదు, ఇది అట్లా కాదు కదా.
హ్మ్. అవును.
ఒక పార్టీ అసలు భూమి మీద ఉండకూడదు, శాంత నాశనం అయిపోవాలి, ఒక పార్టీ పేరు చెప్పాలంటే భయపడిపోవాలా, జెండా పట్టుకోవాలంటే వణికిపోవాలా అన్నటువంటి ఒక ఓ రకంగా చెప్పాలంటే ఒక రాక్షస విధానం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ బెంగాల్లో చూస్తాం, ఇదివరకు కమ్యూనిస్టులు తృణమూల వాళ్ళని అట్టగా చేసేవాళ్ళు, ఇప్పుడు తృణమూల వాళ్ళు బీజేపీ వాళ్ళని అట్ట చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ మన దగ్గర బెంగాల్ వచ్చింది.
అంటే అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలోకొచ్చినప్పుడు, అధికారంలో రాకముందుకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదా? ఏ పార్టీ అయినా? ఇప్పుడు టీడీపీ ఉంది. మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉంది. అప్పుడు కూడా ఇదే వైసీపీకి చెందిన మంత్రి ఇంటి మీద దాడి జరిగింది. ఇంటిని దగ్ధం చేశారు కోనసీమలో. అప్పుడు పేరు గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ. అప్పుడు వీళ్ళే వాళ్ళు చేశారని దాన్ని. ఇప్పుడు అధికారంలోకి వచ్చినా స- కూడా సేమ్ అవే జరుగుతున్నాయి. పెద్ద తేడా ఏముంది అంటున్నాను నేను.
అంటే చాలా పెద్ద తేడా ఉంటుంది.
హ్మ్.
ఏంటంటే అప్పుడు జరిగినా ఇప్పుడు జరిగినా అన్నీ కూడా జగనే చేశాడనే చెప్తారు, అది స్పెషల్.
హుహు.
ఇప్పుడు ఆ రోజున వైసీపీ వాళ్ళనే తన్ని
అంటే వైసీపీ ఎమ్మెల్యేలు అదే వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీ మంత్రి మీద ఇల్లులు దాడులు, అయి దగ్ధాలు చేయడం కూడా అదే.
దాడి చేసి వాళ్ళే చేసుకున్నారని చెప్పారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంకా ఆ మాట అనలేదు, ఓ రకంగా ఎవరినైనా చర్య తీసుకుంటామంటున్నారు.
హ్మ్. అదేలెండి. అవును.
ఇది అక్కడికి ఢిల్లీకి తీసుకువెళ్ళడం అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ యాభై రోజులలో ప్రభుత్వం సాధించిన విజయాల కంటే జరిగిన అరాచకం చాలా పెద్ద ప్రమాదమైంది.
హ్మ్. అవును.
దేశవ్యాప్త చర్చకి దారితీయాల్సిన అంశం జరగట్లా. ఎందుకని? అదే ఏదో ఒకటి రోజున ఒక అయ్యన్న పాత్రుడు, ఒక రఘురామకృష్ణరాజు ఇన్సిడెంట్, దీనికి నేషనల్ వైడ్ డిబేట్లు నడిపించాయి పెద్ద ఎత్తున.
హ్మ్. అవును.
అదే ఇక్కడ ఇంత జరుగుతుంటే తలకాయలు పగులుతున్నాయి, ప్రాణాలు తీస్తున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, పగలగొట్టేస్తున్నారు, ఊళ్ళు ఖాళీ చేసి వెళ్తుంటే ఏ చర్చ జరగట్లేదు.
ధ్వంసం చేస్తారు. హ్మ్.
ఇప్పుడు టీడీపీ వాళ్ళని ఊరు వదిలి వెళ్ళేటట్టు చేశారు పల్నాడులో అన్నటువంటి దాదాపు రెండు నెలల పాటు డిబేట్ నడిచింది.
హ్మ్. అప్పుడు. హ్మ్.
హైకోర్టుకి వెళ్ళడం, వాళ్ళందరూ కలిసి వాళ్ళకు పెద్ద హాల్ తీసియడం, ఎంఆర్ఓ వాళ్ళందరూ పరిగెత్తుకు రావాల్సిన పరిస్థితి ఇదంతా.
అ అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వేల మంది ఊళ్ళో వదిలేసి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవడు పట్టించుకోవట్లేదు.
అవును. హ్మ్. అవును. భయపడుతున్నారంట.
భయపడుతున్నారు.
ఉండడానికి కూడా ఊళ్ళో. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్ని నేషనల్ లెవెల్ దృష్టికి తీసుకువెళ్ళడం అనేటువంటి పాత్ర ఇప్పుడు చేస్తుంది.
హ్మ్. అవును.
కనీసం ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి, మొన్నటిదాకా చంద్రబాబు గారు వాళ్ళు రెచ్చగొడితే చూడండి, వాళ్ళు రెచ్చగొడితే మీరు రెచ్చిపోబాకండి అన్నారు. అంటే కొడుతుంది వీళ్ళే, వాళ్ళు రెచ్చగొడుతున్నారు అనేటటువంటి కోణంలో భ్రమ కల్పించే ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
గుర్తుంది కదా మనకి స్టేట్మెంటు, వాళ్ళు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోబాకండి అంటే ఎవడు రెచ్చగొట్టాడు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓడిపోయినోడు గెలిచినోడిని రెచ్చగొడతాడు ఎవడన్నా?
హ్మ్. హ్మ్.
గెలిచినోడు రెచ్చగొట్టి వాడెళ్ళి దాడి చేస్తే కూడా వాళ్ళు రెచ్చగొట్టినంత మాత్రాన మీరేమీ రెచ్చిపోబాకండి అని చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ ఇష్యూస్ ఫ్లేరప్ అయ్యి చివరికి పతాక స్థాయికి వెళ్తుందో అప్పుడు నిన్నటి నుంచే స్టేట్మెంట్ నిన్న మొన్నటి నుంచి ఇస్తున్నటువంటిది, కంట్రోల్లో ఉండండి, మన వాళ్ళనైనా వదిలిపెట్టండి.
సంయమనం. హ్మ్. హ్మ్. సంయమనంతో పాటించు.
ఎవరిని వదిలిపెట్టారు? మన వాళ్ళనైనా వదిలిపెట్టిన అసలు ఎవరి మీద చర్య తీసుకున్నారు? దాదాపు వెయ్యికి పైగా సంఘటనలు జరిగినాయి.
అదే కదా! హ్మ్.
పైగా గతంలో ఉల్టా కేసులు పెట్టారని చెప్పారు. అప్పుడు వంద జరిగి ఉండొచ్చేమో, ఇప్పుడు వెయ్యికి ఉల్టా కేసులు పెడుతున్నాయారే.
హ్మ్. అవును. హ్మ్.
తల పగిలినోడి మీదే కేసు, తన్నులు తిన్నోడి మీదే కేసు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళ మీదనే కేసులు, వాళ్ళనే తప్పుడని చెప్పేటటువంటి ప్రచారం.
అదే. అదే కదా! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు ఢిల్లీకి తీసుకెళ్తే కనీసం ఇక్కడ మన లోకల్ మీడియా వచ్చేటప్పటికి అటో ఇటో ఉంది, ఇక్కడ ఎవరు నమ్మట్లేదు.
హ్మ్. హ్మ్.
కనీసం నేషనల్ మీడియాలోనన్నా డిబేట్ వస్తే కొంత ప్రెషర్ వస్తుంది అన్న ఉద్దేశంతో జరుగుతుంది.
హ్మ్. ప్రతిపక్ష నాయకుడిగా jagan గారి ఉద్దేశం ఏంటి? ఈ విధ్వంసకాండ మీద ఢిల్లీకి వెళ్ళడం వెనక? అంటే ఇప్పుడు మోడీయో లేదంటే అమిత్ షా కేంద్రమో చర్యలు తీసుకోవాలనా రాష్ట్ర ప్రభుత్వం మీద? నిజంగా రాష్ట్రపతి పాలన అంటే ఓకే, ఆయన డిమాండ్ చేయడం తప్పులేదు, కానీ ఇప్పుడు రాష్ట్రపతి పాలన వస్తుందా లేదా అంటే అది కొంచెం ఆలోచించాల్సిన అంశం.
బెంగాల్లో సొంత బీజేపీ వాళ్ళని చంపేస్తుంటేనే దిక్కులేదు అంటే రాష్ట్రపతి పాలన పెట్టల.
అదే అవును. అదే అంటున్నాను.
మణిపూర్లో బీజేపీ వాళ్ళనే చంపేసినా కూడా రాష్ట్రపతి పాలన పెట్టల, ఇక్కడేం రాష్ట్రపతి పాలన పెడతారు?
హ్మ్. అదే అది అవ్వదు. కాకపోతే అలా అడుగుతా హ్మ్.
కాబట్టి అదొకటి జోక్, అది కామెడీ అది.
అదే అవును. ఆ చేసుకో.
కాకపోతే ఏంటంటే ఒక టాపిక్ చర్చకి తీసుకురావాలి.
హ్మ్.
ఒకటి ఇక్కడ నాకు కనబడుతున్నాయి మూడు లక్ష్యాలు.
హ్మ్.
ఒకటి, ఇలాగే వదిలేస్తే అంటే ఇక్కడ స్టేట్మెంట్ ఇస్తారు, దాన్ని ఖండిస్తారు, వాళ్ళ పత్రికలోనే వాళ్ళే రెచ్చగొడితే జరిగిందో లేకపోతే అది వ్యక్తిగత వివాదాలు.
హ్మ్. హ్మ్.
ఎస్, వ్యక్తిగత వివాదమే. వ్యక్తిగత వివాదాలు ఇంతకుముందు నువ్వు పొలిటికల్ రాసావు కదా, ఇప్పుడు మరి పొలిటికల్ కాదని ఎందుకంటావు?
హ్మ్. అదే కదా! హ్మ్.
లేదా అప్పుడు వ్యక్తిగత వివాదాలను నువ్వు అంగీకరించావా?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఎవరిదో పాడి మోసారు, అదే అక్కడ వ్యక్తిగత గొడవే కదా వాళ్ళిద్దరి మధ్యన.
హ్మ్. హ్మ్.
దాంట్లో రాజకీయ కోణంలో వాళ్ళని చంపేస్తే వైసీపీకి ఏం ఒరుగుతుంది ప్రాక్టికల్గా?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ రషీద్ అనే వ్యక్తిగత గొడవే అది.
అదే అవును. హ్మ్.
కానీ ఆనాడు వ్యక్తిగత గొడవలు అని వైసీపీ వాళ్ళంటే తప్పు అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు వీళ్ళు వైసీ వ్యక్తిగత గొడవలు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఆ పేరుతో జరుగుతుందంటే ఇక్కడ వ్యక్తిగత గొడవల్లో జరుగుతున్నది ఏంటంటే ఒక ధైర్యం, మనం తెలుగుదేశంతో ఉన్నాము లేదా తెలుగుదేశంలో ఉన్నాము అంటే మన వ్యక్తిగత కక్షలు తీర్చేసుకోవచ్చు, ఎవడు మనల్ని ఏం చేయడు, ఎవడు మన జోలికి రాడు, పోలీసులు కూడా మనల్ని ఏం చేయరు అనేటువంటి ఒక ధైర్యం వస్తే చాలా ప్రమాదకరమే.
హ్మ్. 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 హ్మ్.
బెంగాల్ అయిపోతుంది ఇప్పటికే బెంగాల్.
కానీ ఏపీలో ఏపీలో అతిపెద్ద డేంజర్ బెల్స్ ఒక నెల రోజుల పాలనలోనే మోగాయి. ఒక ఢిల్లీకి వెళ్ళి ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి అందులో ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసాలన్నీ కూడా అక్కడ ప్రదర్శించే పరిస్థితి వచ్చింది అంటే ఎలా చూడాలి?
అదే చెప్తున్నా, గత మనకి తెలిసినటువంటి మీరు నేను పనిచేసిన ఇన్ని సంవత్సరాల్లో ఒక్క యాభై రోజుల్లో ఇన్ని వందల వేల సంఘటనలు ఎప్పుడన్నా చూసామా?
కేవలం అతి తక్కువ రోజులు, పోనీ ఏదో ఒక సంవత్సరం అయిపోలేదు. అవును. హ్మ్.
నేను ఒకే ఒక్కసారి చూసా ఫీల్డ్లోకి రాకముందు ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది రంగా మర్డర్ అప్పుడు చూసా విధ్వంసాలని, బహిరంగంగా తన్నుకోవడాలు, తన్నుకోవడాలు కూడా లేవు, దాడులు అంతే.
హ్మ్. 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 హ్మ్.
దా ఇప్పుడు కొట్లాట వేరు, ఇద్దరు కలిసి చేసుకునేది కొట్లాట, లేదా ఘర్షణ అంటే వేరు, రెండు వర్గాల ఘర్షణ.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు నేను లేదు, దాడులే జరిగింది.
అవును.
ఎవరిదే థియేటర్, ఒక్క రాజు రాజ్ థియేటర్ తప్పించి అన్ని థియేటర్లు తగలబెట్టారు ఆ రోజు.
హ్మ్. హ్మ్. అవును.
కేవలం జనం అందరూ మొబలైజ్ అయ్యున్నా సరే కొట్టారు.
హుహు. హ్మ్.
ఆ రోజున జరిగిన విధ్వంసాలు నలభై ఐదు రోజులు కర్ఫ్యూ కారణమే.
హ్మ్.
అప్పుడు చూసాను నేను ప్రత్యక్షంగా.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా ఏ కర్ఫ్యూ లేదు.
హ్మ్.
విశేషం ఏంటంటే ఆ రోజున పత్రికలన్నీ రాసినటువంటి వాళ్ళు ఈవేళ ఎవడు రాయట్లా. రాయకపోగా అది లోకల్గా ఉన్నట్టు ఇప్పుడు ఈనాడు జ్యోతులు ఏం రాస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళ మీద ఏదో అక్కడ లోకల్గా జరిగే ఇష్యూస్ని రాసి వైసీపీ వాళ్ళు కొడుతున్నారు రాసి, వైసీపీ వాళ్ళకి సంబంధించి ఎంతమంది చచ్చిపోతున్నా, కొడుతున్నా, తలకాయలు పగులుతున్నా, ఆస్తులు లాక్కుంటున్నా, ధ్వంసాలు చేస్తున్నా అది రాయట్లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
చివరికి రోడ్లకి గోతులు కూడా తవ్వేసేస్తే కూడా రాయకపోతే ఇంకెట్లాగా?
అవును.
అది ఇప్పుడు ప్రపంచం దృష్టికి పోవాలంటే ఢిల్లీ కేంద్రం, అందులో పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ కోణంలో నెంబర్ వన్ అతను అక్కడ పెట్టడం.
హుహు.
నెంబర్ టూ ఏంటంటే కనీసం ఇప్పుడైనా ఆపమని చెప్తారు.
హ్మ్.
అంటే ఇక ఇక ఇట్లాగే కంటిన్యూ అయితే కనుక ఇక jagan మళ్ళీ కంటిన్యూ చేస్తాడు కదా ఢిల్లీ వేదికగా.
హ్మ్. అదే. అదే గదా!
ఇంకోటి ఎప్పుడైతే ఇప్పుడు నేషనల్ మీడియా దృష్టికి అటె అటెన్షన్ డైవర్ట్ అయిందో రేపు వాళ్ళు అబ్జర్వ్ చేయడం బిగిన్ చేస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ గొడవ తగ్గించుకోవడానికన్నా ఇప్పటిదాకా పది మందిని అంతే, రేపు ఒకళ్ళని అంటారు, కొంచెం తగ్గిస్తారు తనడంలో.
హ్మ్. హ్మ్. అవును.
తనడం ఆగుతారని ఏమి అనిపించట్లా, చూడాలి రేపు ఎల్లుండిలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న కూడా కొట్టారు కదా డెబ్బై ఏళ్ళ మనిషిని, ఆ కాళ్ళు ఇరిచేశారట సినిమాల్లో టైపులో కారు కా అడ్డుపెట్టి చేశారట.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే తనకి మద్దతు ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాడు.
హుహు.
ఇప్పుడు తనకి ఓడిపోయాడు కాబట్టి ఇక్కడ పట్టించుకోరేక అయిపోయింది jagan పని అనుకుంటున్నారు.
అంటే ప్ర ప్ర ప్రజా మద్దతు తెలుసుకుంటున్నారా? కేంద్ర మద్దతు తెలుసుకో
ప్రజా మద్దతు అనేటువంటి దాన్ని ఇంకా కొత్తగా తెలుసుకునేది ఉంది, ఎలక్షన్లో రిజల్ట్ వచ్చేసింది కదా.
హ్మ్.
జాతీయ స్థాయిలో తనకి అండగా నిలబడేది ఎవరు?
హుహు. ఇప్పుడు ఆల్రెడీ అఖిలేష్ యాదవ్ వచ్చారు.
అఖిలేష్ యాదవ్ వచ్చాడు, తర్వాత నా శివసేన ఉద్ధవ్ థాకరే వర్గం వచ్చింది, తర్వాత మొత్తం మూడు నాలుగు పార్టీలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. ఆ! ఆ! ఉద్ధవ్ థాకరే. అవును. హ్మ్. హ్మ్.
తద్వారా అంటే jagan ని అవుట్డేటెడ్ పర్సన్ అని ఎవరు అనుకోవట్లేదు. నేను చాలాసార్లు చెప్పాను ఇంతకుముందు కూడా, jagan కి ఇంకా ముప్పై నలభై ఏళ్ళు రాజకీయ జీవితం ఉంటుంది.
హ్మ్.
ఒకసారి ఓడిపోయినంత మాత్రం రాజకీయ జీవితం అయిపోతే ఇంకెందుకు తెలుగు
బీజేపీ వ్యతిరేక పక్షాలను కూడా ఏకం చేసే ప్రయత్నాన్ని చేస్తున్నారు.
ఆయన చెయ్యట్లా, కానీ ఆటోమేటిక్గా వాళ్ళే వచ్చేస్తున్నారు అంతే.
అనుకో అనుకోకుండా కలిసొస్తుందా? హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో విభేదించి నేను మాట్లాడట, అసలు బీజేపీని ఏం మాట్లాడలే ఆయన అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు కొత్త కూటమి కడుతున్నటువంటి ఐఎన్డిఐఏ, ఎంతమంది యూపీఏ, యూపీఏ కాస్త ఐఎన్డిఐఏ, ఈ కొత్త జట్టుకి మాకు ఆంధ్ర నుంచి ఒక లీడర్ దొరుకుతాడు అనేటువంటి రూట్లో వాళ్ళ ప్రయత్నం ప్రారంభం.
హ్మ్. వా వాళ్ళకి సపోర్ట్ వచ్చిందనుకుంటున్నారా? హ్మ్.
ఇది ఒక రకంగా కాన్సెప్ట్ ఏంటంటే మోడీ సర్కార్కి కూడా ఒక రకమైనటువంటి అలర్ట్నెస్, మీరు అక్కడ కింద చంద్రబాబుకి చెప్పి ఆపండి, లేకపోతే కనుక ఐఎన్డిఏకు ఇంకో భాగస్వామి దొరుకుతాడు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎందుకు తెలుగుదేశాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు బీజేపీ?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు jagan అరెస్ట్ చేయించినప్పుడు ఇంకోటి ఇంకోటి చేసినప్పుడు వాళ్ళు ఏం చంద్రబాబుకి వ్యతిరేకంగా ఏం వ్యవహరించాల.
హ్మ్.
ఒకసారి మనం గుర్తెచ్చుకుంటే బీజేపీ బ్యాలెన్స్డ్గానే ఉంది, న్యూట్రల్గానే ఉంది.
అది. అవును. హ్మ్.
మరి చంద్రబాబు ఒకప్పుడు బీజేపీని విమర్శించినోడు కదా, విభేదించినోడు కదా, ఎందుకు మద్దతు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, లేదా ఎందుకు న్యూట్రల్గా ఉండి మద్దతు ప్రకటించారు ఆయనకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఇది కాంగ్రెసేతర పక్షం, కాంగ్రెసేతర పక్షాలని కాంగ్రెస్ దగ్గరికి చేర్చకూడదు అన్నటువంటి ఉద్దేశం.
అవును. ఓకే. హ్మ్.
అట్లాగే చంద్రబాబు విషయంలో వాళ్ళు సంయమనం పాటించి వీళ్ళు వీళ్ళే కోర్టులో చూసుకునేట్టు చేశారు. ఇప్పుడు బీజేపీ వైసీపీ విషయంలోనైనా అదే చేస్తుంది. అప్పుడు
కానీ ఇక్కడ ఇంకో కోణం కూడా, అంటే వైసీపీ వెర్షన్ చూస్తా ఉంటే, ఢిల్లీ వెళ్ళడం, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం ఇవన్నీ చూస్తా ఉంటే, రెండు వర్గాల మధ్య, రెండు పార్టీల మధ్య, ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల మధ్య జరుగుతున్న దాడులా, లేదంటే వీళ్ళ ప్రస్తావిస్తున్నట్టు కూటమి దాడులుగా దీన్ని చూస్తే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇన్ని దాడులు ఒకేసారి ఈ యాభై రోజులు పెరిగిపోయినాయి. ఆ కోణం
దీన్ని కూటమి దాడులుగా చూడటానికి లేదు, ఎందుకంటే జనసేన వాళ్ళు అటాక్ చేస్తే అప్పుడు కూటమి, బీజేపీ వాళ్ళు అటాక్ చేస్తే కూటమి దాడులు అంటారు.
అంటే వైసీపీ అయితే అలాగే చూస్తుంది.
వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వట్లేదు కదా ఎక్కడ దాడులు. దాడులు చేస్తుంది ఒరిజినల్గా చెప్పాలంటే తెలుగుదేశం వర్సెస్ వైసీపీ నడుస్తుంది.
అవును.
వైసీపీ వాళ్ళ మీద తెలుగుదేశం దాడులు చేస్తుంది. తెలుగుదేశానికి ధైర్యం ఏంటంటే మా వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మా వెనకాల బీజేపీ ఉంది అనేటువంటి. కానీ వాళ్ళేమి సపోర్ట్ చేసి వీళ్ళతో పాటు గొడవలకి దిగట్లే, వీళ్ళతో పాటు వాళ్ళు కూడా వచ్చి దాడికి దిగితే ఖచ్చితంగా కూటమి అవుతుంది.
అంటే వీళ్ళ వెర్షన్ వైసీపీ వెర్షన్ అయినా సాక్షి రాసిన వెర్షన్ చూస్తే కూటమి దాడులనే, అదే అదే అంటే కూటమి దాడుల్ని దేశవ్యాప్తంగా చూపించే ప్రయత్నం jagan గారు చేస్తున్నారు అంటే దాని దాని అర్థం ముగ్గురు కలిపి
అదే అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం అని అంటారు కదా, అంత మించి ఏముంది అంటే ఆ విధంగా అప్పుడు మిగతా రెండో పక్షం వాళ్ళు వస్తారు కదా, ఐఎన్డిఐ వాళ్ళు.
లేదంటే కూట కూటమి ప్రభుత్వం కట్టడం వల్ల సపోర్ట్ పెరిగి దాడులు పెరిగినాయి, ఇంకా పై పైనుంచి కింద దాకా మాదే ప్రభుత్వం మమ్మల్ని ఎవడేం చేస్తాడులే అనేది కూడా ఈ దాడులు తీరు వెనక కుట్ర కనిపిస్తోంది.
ఖచ్చితంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మనల్ని ఏం చేయదు, మనం ఆ కూటమిలోనూ మనతో అవసరం ఉంది.
సో మనం అదే అవును.
జనసేన పవన్ కళ్యాణ్ jagan మీద తీవ్రంగా ద్వేషంతో ఉంటాడు కానీ మన మీద అట్లాగేం లేదు, మనం అంటే సపోర్టింగ్ అని ఉన్నాడు. ఇంకోటి గ్రౌండ్ లెవెల్లో జనసేన క్యాడర్ మనతో సపోర్ట్గానే ఉన్నారు. మనం కొడితే ఏమవుతుంది, తలకాయ పగల కొడితే ఏమవుతుంది, ఆస్తి లాక్కుంటే ఏమవుతుంది, ఆస్తి ధ్వంసం చేస్తే ఏమవుతుంది, విగ్రహాలు ధ్వంసం చేస్తే ఏమవుతుంది, శిలాఫలకం ధ్వంసం చేస్తే ఏమవుతుంది, ఏమీ చేయట్లేదు. అదే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చెప్తున్నది కూడా.
విధ్వంసాలకు గురవుతున్న ప్రాంతాలు కానీ, లేదంటే దాడులకు ఉన్న బాధితులు ఎవరైతే ఉన్నారో మొన్న ఇక్కడ వినుకొండలు కానీ వీళ్ళకి, లేదంటే కార్యకర్తలకి, జనానికి ఎంతవరకు ఈ ధర్నాలు, ఈ పోరాటాలు భరోసా jagan గారి నుంచి?
ఒకటి మనుషుల్ని అయితే ఇళ్ళ దగ్గరికి పంపిస్తున్నాడు, పరామర్శించేలా చేస్తున్నాడు. రెండవది ఏంటంటే భవిష్యత్తులో ఇట్లాంటివి జరిగితే అగ్రెసివ్గా మాకు సపోర్ట్ ఉంటాడు మా లీడరు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇవ్వడం.
అంటే దేశవ్యాప్తంగా కూడా సపోర్ట్ పెరుగుతుందా నిజంగా ఇది కంటిన్యూ చేస్తే? ఏదో నలభై ఎనిమిది గంటల దీక్ష ఇంత ముందులాగా దీన్ని అయిపోతుందా?
ఇది కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ఇష్యూ కిందకి వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పద్దాక బెంగాల్ని ఎత్తి చూపెడుతుంది బీజేపీ, బెంగాల్లో రాజకీయం రాజకీయం అనేది. ఇప్పుడు ఇతను చూపెట్టిన తర్వాత ఐఎన్డీఏ పక్షాలకు ఒక ఛాయిస్ వచ్చింది, ఈవెన్ మమతా బెనర్జీ కూడా. ఆంధ్రలో జరుగుతుంది ఏంది, మీ ఏలుబడిలో ఉన్నది కదా అని అడుగుతుంది.
హ్మ్.
అదే ఇతని ఉద్దేశం కూడా.
టీడీపీ ప్రభుత్వాన్ని ఎంతవరకు కంట్రోల్లోకి తేవచ్చు దీంతో?
ఎవడేం చేయలేడు దాంట్లో.
హ్మ్.
చంద్రబాబు లోకేష్ ఇద్దరు కంట్రోల్ చేయకపోతే వాళ్ళ వాళ్ళని ఇక అరాచకం కొనసాగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే చూసి చూడనట్టు వదిలేస్తున్నారా ఏంటనేది ఒక కాన్సెప్ట్. ఈయన ఢిల్లీ వెళ్ళి ఇంత ఈ పోరాటం మొదలు పెట్టడం వల్ల అలర్ట్ అవుతారా రాష్ట్ర ప్రభుత్వం కూడా?
దాన్ని బేస్ చేసుకుని చేయడానికి ఏముంది ఇప్పుడు?
ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందేమో.
అది జరిగాక రేపు జరుగుతుందని తెలుసుకోండి. నిన్న రాత్రి కాళ్ళు ఎరగొడితే వీళ్ళ చేతిలో ఉండదు. నేను ఇంతకుముందు కూడా చెప్పా, కర్ర కత్తి చేతిలో ఉన్నోడికి నీ వెనకాల నేనున్నాననే భరోసా ఇస్తే ఇక ఎవడు ఆగడు.
హ్మ్. కానీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వానికి కాదా? ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి బాబు గారు తలుచుకుంటే చేయలేరా? అవదా?
ఎట్లా అవుతుంది?
హ్మ్.
ఆయన చేతిలో ఏముంది ఇప్పుడు?
హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్ యాక్టివ్గా పనిచేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ యాక్టివ్గా పనిచేయాలి.
అసలు లా అండ్ ఆర్డరే ఆయన దగ్గర ఉంది కరెక్ట్గా చెప్పాలంటే. హ్మ్.
చెయ్యాలి అంటే తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేయాలి.
హ్మ్.
చేస్తే తెలుగుదేశం వాళ్ళు అవసరమైతే పోలీసులు కొట్టినా కొడతారు. మన కొట్ల సిఐ మీద దాడి చేయలే, ఎస్ఐ మీద దాడి చేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ
అంటే అధికారులకు ఫుల్ పవర్స్ ఇచ్చి ఎక్కడ గొడవలు జరుగుతున్నాయి ఆ ప్రాంతాల్లో వన్ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు అని పెట్టి ఇమీడియట్గా అరెస్టులు చేయండి అంటే కంట్రోల్ అవ్వదా?
స్టేట్మెంట్ బాగుంటుంది, చేతిలో ఎక్కడ ఉంటుంది అంటున్నా.
హ్మ్.
ఇప్పుడు పోలీసులు మాకు బానిసల్లాగా పనిచేయండి,
హ్మ్.
లేదు అంటే కనుక మిమ్మల్ని మీరు వైసీపీ మనుషులు అంటాం.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యే భార్య మాట్లాడిందో లేకపోతే ఇంకొక మనిషి మాట్లాడిందో ప్రత్యక్షంగా చూస్తున్నాం.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి అసలు సోషల్ మీడియాలో ఓపెన్గానే రెచ్చగొడుతున్నారు, ఆడిని ఎందుకు లోపలేయలేదు, వీడిని ఎందుకు లోపలేయలేదు అని చెప్పేసి.
అవును. అవును.
ఇదివరకు వీళ్ళు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ రోజున వీళ్ళ జోలికి వస్తే ప్రజాస్వామ్య హననం అన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు సోషల్ మీడియాలోనే వాడిని ఎందుకు లోపల వేయించరు, వీడిని ఎందుకు లోపల వేయించరు అని అడుగుతుంటే అది కంట్రోల్ చేయనప్పుడు ఇంకేం కంట్రోల్ అవుతుంది?
హ్మ్. హ్మ్. కేంద్ర ప్రభుత్వం ఏమైనా స్పందించే అవకాశం ఉంటుందా? కేంద్ర బలగాలను రంగంలో దింపడం ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ఏమైనా జరుగుతాయా? ఇవి ఇలా కంటిన్యూ అయితే?
అదంతా కామెడీ, ఏముండదు అక్కడ,
అంటే ఈయన ఢిల్లీ వెళ్ళారు కదా, నెక్స్ట్ ఏంటి అనేది జాతీయ స్థాయిలో ఎటువంటి స్పందన వచ్చే అవకాశం ఉంటుందని?
ఏమీ ఉండదు. రాజకీయ పరంగా ఆయనకు సపోర్ట్ పెరుగుతుంది, ఒక అలర్ట్ వచ్చుద్ది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని తెలుగుదేశం వాళ్ళు కేంద్రం మీద ఒత్తిడి తెస్తారు. అదిగో jagan మనకు వ్యతిరేకంగా వెళ్తున్నాడు, అయ్యండి ఏ వైపు వెళ్తున్నాడు, తొక్కేయండి తొక్కేయండి, అతని మీద కేసులు బయటికి తీయండి, కావాలంటే ఏదో ఒకటి పెట్టి లోపల వేయండి అని అడుగుతారు అనమాట.
హ్మ్. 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 రైట్, చూద్దాం. మొత్తానికి ఢిల్లీ వరకు అయితే పాకింది. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, విధ్వంసాల వెనక ఉన్న రాజకీయ కోణం ఏంటి, కుట్ర ఏంటి అని మరి కంట్రోల్ చేస్తారా, కంట్రోల్లోకి వస్తుందా, కేంద్రం రంగంలో దిగుతుందా, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది చూద్దాం.